Nellore జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో సుమారు తొంభై ఆరు ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ కోదండ‌రామ‌స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకుంది. అయితే జులై ఏడో తేదీన ఆ ధ్వజస్తంభం ఒరిగిపోయింది. ఈ నేపథ్యంలో గ్రామస్తులు దేవాదాయ, రెవెన్యూ, police శాఖ అధికారుల సమక్షంలో ఒరిగిపోయిన ధ్వజస్తంభాన్ని మంగళవారం వెలికితీశారు. దీంతో ధ్వజస్తంభం కింద పురాతన వెండి, రాగి నాణేలు బయటపడ్డాయి. ఆ నాణేలను దేవాదాయ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటిని మరలా ధ్వజస్తంభం పునఃస్థాపన సమయంలో ధ్వజస్తంభం కింద వేయటం జరుగుతుందని ఆలయ అర్చకులు కిషోర్ శర్మ తెలిపారు. అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఆలయంలో జరుగుతున్న మరమ్మతులపై అన్ని శాఖల అధికారులకు సమాచారం తెలిసినా దేవాదాయ శాఖ అధికారులు మీడియాకు సమాచారం ఇవ్వకపోవడంపై స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త రమణారెడ్డి, ఆలయ చైర్మన్ వాసిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పోతిరెడ్డి అశోక్ కుమారెడ్డి, రామలింగారెడ్డి, అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మా ఊరు దేవస్థానంలో ధ్వజస్తంభం రిపేర్ చేయాలని చెప్పి దానిని ఎండోమెంట్ వారు, police డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ వాళ్ళు, సచివాలయం వాళ్ళు అందరూ వచ్చినారు. వచ్చారు కానీ మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ మా ఊరు దేవస్థానం ఈరోజు ఈ విధంగా ఉందంటే చలమల వెంకటరమణారెడ్డి గారు, వాసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారిద్దరు పుణ్యమే. మిగతా వాళ్ళు డొనేషన్ చేయని ఏమైనా చేయని చలమల వెంకటరమణారెడ్డి గారు, వాసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ వాళ్ళు భుజాల మీద వేసుకొని, మాకు రామలక్ష్మణులు అంటే వాళ్ళిద్దరే, రమణారెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారే. మా ఊరు దేవస్థానం అసలు గుడే ఉండి ఉండేది కాదు. ఈరోజు మా ఊరు దేవస్థానం కమిటీ అనేది లేదు, కమిటీ చైర్మన్ లేదు, ఎండోమెంట్ వాళ్ళు ఉన్నారు. ఎండోమెంట్ వాళ్ళు ఐదు ఎకరాల పొలం ఉంది, పూజారికి అరవై వేలు వస్తుంది సంవత్సరానికి, స్వీపర్కి చేతి డబ్బులు వేసుకొని గ్రామస్తులు కడదండి ఇస్తున్నాం. ఇలాంటి దేవస్థానానికి ఎండోమెంట్ దేనికి? ఎండోమెంట్ దేనికి? మా దేవస్థానానికి పది లక్షలు ఖర్చు అవుద్ది. దేవస్థానం కమిటీలోంచి వాడు ఎండోమెంట్ కాడి నుంచి ఒక ఐదు లక్షలు ఇవ్వమని చెప్పండి. ఈరోజు వచ్చి నిధులు నిక్షేపాలు మణులు మాణిక్యాలు ఉన్నాయని చెప్పి ఈ ఏడుకు వచ్చారు. కానీ మీడియా వాళ్ళకి సమాచారం ఎవరికి లేదు. police డిపార్ట్మెంట్కి ఇచ్చారు కానీ మీడియా వాళ్ళకి సమాచారం లేదు. వాళ్ళిద్దరు పుణ్యం. ఇప్పుడు పదిసార్లు చెప్తాను నేను, కోట్లు ఖర్చు పెట్టి దాదాపు వందల సంవత్సరాల నాటి గుడిది. ఈ గుడి కోసం వాళ్ళు వాళ్ళ వయసు దాదాపు ఎనభై సంవత్సరాలు, వాళ్ళిద్దరు వయసు, వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఈ ఎండోమెంట్ వాళ్ళు వాళ్ళకి అవగాహన లేదు. ఎండోమెంట్ ఆఫీసర్ ఉన్నారు కదా, గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాడు, ఎన్ని వస్తున్నారు. ఎండోమెంట్ వాళ్ళు మీడియాకి సమాచారం ఇవ్వాలి, పలానా గుడిలో పలానా పని చేస్తున్నామని ఎండోమెంట్ వాళ్ళు ఇవ్వాలి, ఇవ్వలేదు. police డిపార్ట్మెంట్ పోయింది, రెవెన్యూ వాళ్ళకి అందరూ పోయింది, కానీ మీడియా వాళ్ళకి అసలు సమాచారం లేదు. దీని మీద అన్ని అన్ని చూశారు, కౌంట్ చేశారు, అన్ని పెట్టారు. దాని గురించి మాకేం అనుమానాలు లేవు. కానీ మీకు మీడియా వాళ్ళకి సమాచారం ఇచ్చి ఉంటే మాకు బాగుండేది. కానీ ఎండోమెంట్ ఎండోమెంట్ అంటే దేవస్థానం తరపు నుంచి టీటీడీ నుంచి తీసుకురండి ఎండోమెంట్. అలాంటి దేవస్థానానికి ఐదు ఎకరాలు అరవై వేలు రావట్లేదు, ఉండిలో వంద రూపాయలు కూడా ఇవ్వరు, వేయరు. ఇలాంటి దేవస్థానానికి ఎండోమెంట్ అవసరం ఏముంది మాకు? మాకు ఎండోమెంట్ అవసరం లేదు.
పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో స్వామివారి ఆలయం గర్భగుడి నిర్మాణం జరిగి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో స్వామివారి ప్రతిష్ఠ జరిగింది.
తదుపరి రెండు వేల పదిహేనవ సంవత్సరం మళ్ళా స్వామివారి దేవస్థానం శిథిలమయ్యి జీర్ణోద్ధరణ గావించబడి ప్రతిష్ఠ జరపబడింది. ఈ విధంగా ఈ దేవస్థానం నందు ధ్వజస్తంభము ఈ నెల ఏడవ తేదీన ఒరిగి పడిపోయినందున మళ్ళా దీన్ని ఈ ధ్వజస్తంభం ఉన్న భూమిలో ఉన్న లోపల ధ్వజస్తంభాన్ని తీయుటకు పద్దెనిమిది అంటే మంగళవారం ఈరోజు ఎండోమెంట్ వారు పర్మిషన్ ఇచ్చి, revenuedepartment వారు, police డిపార్ట్మెంట్ వారు మరియు గ్రామస్తుల సమక్షంలో దీన్ని తవ్వి ఆ భూమి లోపల ఉన్నటువంటి స్వామివారి యొక్క నాణ్య రాగి నాణ్యములు, వెండి నాణ్యములు మరియు తదితర వస్తువులన్నీ కూడా అందరి సమక్షంలో హ్యాండ్ ఓవర్ చేసి తీసి హ్యాండ్ ఓవర్ చేసి భద్రపరచడమైనది. ఇది ఈ నాణ్యాలు, వెండి నాణ్యాలు మరలా కూడా ధ్వజస్తంభం నిర్మించిన నూతన నిర్మాణం జరిగినప్పుడు ఆ ధ్వజస్తంభం పీఠంలో వేసేదానికి మళ్ళా అక్కడ వేయబడతాయి. అంతేనా?
రాష్ట్ర వ్యాప్తంగా.